హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది మా అమ్మగారు అనమాట. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఆట పట్టిస్తున్నారు. పుష్పలో గనక అదే అలా తిప్పమంటున్నారు చెయ్యిని, ఆమెం తిప్పట్లేదు. అదే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఊరుకోలేదు, అయినా అదే సీన్ చేసేదాకా ఊరుకోలేదు, తగ్గేదేలే అన్నట్టుగా పెట్టించారనమాట మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయన్నీ మా వదిన వాళ్ళు నోములు నోచుకుంటున్నారండి. సత్యనారాయణ స్వామి వ్రతం మా పెద్దన్నయ్య వాళ్ళు. అయితే మా వదిన సిల్వర్తో కోటింగ్తో ఉన్న వస్తువులు తీసుకుందంట, చూయిస్తుంది నాకు. బాగున్నాయి కదండి, బాగా వెండి కోటింగ్ లాగా ఉన్నాయండి, సిల్వర్ కోటింగ్ అనమాట. అదే తీసుకున్నాను, పూజకి పనికొస్తాయని అని చెప్పని చూయిస్తుంది. చాలా బాగున్నాయి, నాకు కూడా బాగా నచ్చినాయి. మా వదిన తీసుకున్నప్పుడు అవి చాలా తక్కువ రేట్లో ఉన్నాయంటే ఇప్పుడు బాగా రేటు పెరిగినాయి వదిన అని చెప్పాను అన్నది. అవి ఇట్లానే వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు ఉపయోగించుకోవచ్చు, బాగున్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి, బాగున్నాయో లేవో అని. భోజనాలు వ్రతం నోములు అయినాయండి, భోజనాలు పెడుతున్నారు. ఆ స్కిప్ చివర్లో పెట్టాల్సింది మధ్యలో ఎందుకు పెట్టా? ఈ భోజనాల స్కిప్ చివర్లో పెట్టాల్సింది మధ్యలో ఎందుకు పెట్టానంటే, ఆల్రెడీ ఇవంతా సెట్ చేసుకోవతలకి నేను అన్నీ డిలీట్ చేసేసాను, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అందుకని ఇప్పుడు ఇది డిలీట్ చేసి మళ్ళీ పక్కన పెడదామన్నా అవ్వదని అందుకని అలా పెట్టేశాను అనమాట వీడియో. మా పెద్దన్నయ్య పెద్దోదిన అనమాట నోముల మీద కూర్చున్నారు, పీటల మీద సత్యనారాయణ స్వామి నోములు నోచుకున్నారు. బట్టలు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మని అయ్యగారు అడుగుతున్నారు. నేను బట్టలు పెట్టింది కూడా చివరిలో పెట్టానండి. అది సరి చేసుకోతలకే అన్నీ డిలీట్ చేసేసానండి, అందుకని అలా పెట్టాల్సి వచ్చింది. ముందు వెనక, ముందుది వెనక, వెనకది ముందు పెట్టాల్సి వచ్చింది. అలాగే అందరూ వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేసి గిఫ్ట్లు ఇస్తున్నారండి. అయితే మా అమ్మాయి కూడా బట్టలు పెట్టిందండి. వాళ్ళ మామయ్యకి లుంగి టవలు, వాళ్ళ అత్తయ్యకి చీర జాకెట్ తెచ్చింది మా అమ్మగారు అనమాట. మా అమ్మగారు కూడా కోడలు కొడుకు పీటల మీద కూర్చున్నారని ఆమె చేత అయిందంతా 1000 రూపాయలు ఇచ్చిందండి, చేతిలో పెట్టింది మా వదినకి. ఎందుకంటే ఆమె చీరలు అవి తీసుకురాకూడదు కదా అండి. మొన్న ఈ మధ్యన నాన్నగారు చనిపోయారు, సంవత్సరం అయిపోయింది, అందుకని డబ్బులే ఇచ్చింది, నీకు ఇష్టం వచ్చింది కొనుక్కోమని.
ఇంక అందరూ అక్షంతలు వేస్తున్నారు. ఇగో మా అమ్మాయి చీర తీసుకొచ్చిందండి, వాళ్ళ అత్తయ్యకి చీర జాకెట్ పెట్టింది, మామయ్యకేమో లుంగీ టవల్ పెట్టింది. అయితే మా అల్లుడు రాలేదని మా మేనల్లుడి చేత ఇప్పించాడు అయ్యగారు. చీరేమో మా అమ్మాయి పెట్టింది వదినికి, మా అన్నయ్య బట్టలేమో మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి చేత ఇప్పించాడు అయ్యగారు. మగ మనిషి ఇవ్వాలంట కదండి బట్టలు, అందుకని మా అన్నయ్య వాళ్ళ అబ్బాయితో ఇప్పించారు. నాకు కూడా అంతే చేశారండి, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయితో ఇప్పించాడు. మా వారు కూడా రాలేదు, అందుకని మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి లుంగీ టవల్ మా అన్నయ్యకి ఇచ్చాడు, నేనేమో మా వదినకి చీర జాకెట్ ఇచ్చాను అన్నమాట. వ్రతం అయితే బాగా జరిగిందండి, సందడి సందడిగా ఉంది, బాగుంది. కాకపోతే ఎక్కువ మందిని పిలుచుకోలేదండి, వరకు మా కుటుంబ సభ్యుల వరకే పిలుచుకున్నారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పారనమాట. అదిగో మా వదిన మా అమ్మాయిని ఆశీర్వదిస్తుంది, దీవిస్తుంది అనమాట. ఆ బట్టలు ఇచ్చేది మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి, చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి. నాకు ఇద్దరు అన్నయ్యలు అనమాట, చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. ఇప్పుడు నోములు నోచుకుంటుంది పెద్ద అన్నయ్య, పెద్ద వదిన అనమాట. అదిగో మా వదిన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఏదో గిఫ్ట్ తీసుకొచ్చింది, ఏదో పటం అంటండి అవి తీసుకొచ్చింది. అవి పూజారి అడుగుతుంటే చెప్తుంది పటం ఇచ్చానని. పూజ బాగానే జరిగిందండి, చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కానీ మా అమ్మాయి తప్పకుండా హాజరవుద్దండి. ఇంకెప్పుడన్నా కుదరకపోతే తప్పనిచ్చి మేము ఎక్కువగా ఈ ఫంక్షన్లో కలుసుకుంటామండి మా అమ్మాయి నేను. ఇంకా అయ్యగారు పూజ అయిపోయింది. ఇంకా తీర్థ ప్రసాదాలు తీసుకొని అయ్యగారి కాళ్ళకు అందరూ మొక్కారండి. మా బంధువుల్లో కూడా చాలా మంది చీరలు పెట్టారండి. కాకపోతే అది తీసా కానీ పొరపాటున డిలీట్ అయిపోయినాయండి, ఇంకా అందుకని పెట్టలేకపోతున్నానండి. పొంగల్ తీసుకొచ్చారండి. ఇంకా కథ అయిపోయింది కదండి. ఆమె పొంగల్ పట్టుకొచ్చే ఆమె ఎవరంటే మా అత్తయ్య, మా వదిన వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అదిగో నేను కూడా చీర జాకెట్ ఇస్తున్నా అండి మా వదినకి. హాయ్ అండి, చీర జాకెట్ ఇస్తున్నాను. మా ఫ్రెండ్, మా వదిన వాళ్ళ ఫ్రెండ్ ఫోటోలు తీస్తుంది అనమాట, నేను తీస్తున్నాను. సత్యనారాయణ స్వామి మండపం ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా లేదా కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్. మా అమ్మాయిను మా అన్నయ్య వాళ్ళ.